ఇస్తే మనం చెప్పండి.
పేరు చెప్పండి, ఆయన పేరు కూడా చెప్పండి.
చెప్పండి లేడీస్ కూడా.
పేరు చెప్పండి, పర్లేదు అన్నాడు కదా, ఆయన పేరు చెప్పండి.
మమ్మల్ని అంటున్నారు సూసైడ్ లెటర్ చేసుకున్నారు, సజెస్ట్ చేస్తున్నారు, మాకు ఎర్రర్స్ వచ్చాయండి, ఇలా మిస్టేక్స్ వచ్చాయి, డాట్స్ వస్తాయంటే ఏమన్నా అంటారు, మీది ప్రాబ్లం ఉంది మేము చూసుకుంటాం అంటారు.
ఆయనే ఒప్పుకున్నారు టెక్నికల్ ఎర్రర్ అని.
అది కాదు, ఒక సజెషన్ మాకు ఏమి ఇస్తారంటే మీ ప్రాబ్లం ఇది, మా ప్రాబ్లం అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తామంటే అది ఇంటికాడ చూసుకుంటాం కదా. అన్ని బిట్స్ పెట్టేటప్పుడు ఈ బిట్స్ ఎందుకు డాట్స్ వస్తున్నాయని ఇక్కడికి ఎందుకు వస్తాము, మాకు ఎందుకు, మాకు ఇది ఐడియా ఏంటంటే మీరు సూసైడ్ అటెంప్ట్ చేసుకోండి, ఇది సజెషన్. మేము వెళ్తాం కోర్టుకి, కోర్టుగా కాదు బయట నిలబడి మొత్తం 1000 మందికి ఎర్రర్స్ వచ్చి 1000 మంది ఇక్కడ నిలబడతాం, 1000 మంది ఇక్కడ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే అప్పుడు అందరూ వచ్చి అధికారులు మమ్మల్ని ప్రాణాలు మీరే పోయండి అంతే కదా. మీకు మీ బిడ్డలు అంతే ముఖ్యమా, మా అమ్మ నాన్నలకి కూడా మేము అంతే ముఖ్యం, మేము రైతు బిడ్డలమే. మీరైతే ఎంప్లాయీస్ అవ్వారు, మా అమ్మ నాన్న ఫార్మర్స్ అవ్వారు, అంతే తేడా. మీ బిడ్డలు మీకు ఎంత వాల్యూ, మా తల్లిదండ్రులకు మేము అంతే వాల్యూ. మా బాధ అంత ఉంటే ఇక్కడ దాకా వచ్చాం, మమ్మల్ని సూసైడ్ చేయడం చేసుకుని మీకు రైట్స్ ఎక్కడ ఉన్నాయి? సమాచార చెట్టు ఎక్కడికి వెళ్ళి మేము వెళ్తాం సమాచార చెట్టు సుప్రీంకోర్టుకి హైకోర్టుకి అందరికీ ఒకటే అవుతున్న కృష్ణారెడ్డి సార్ మేము రెట్లమే. మరి మేము మాకు ఉండదు పౌరుషం. అది అంతలో చెప్పడం సూసైడ్ చేసుకోండి, చేసుకుంటాం తలపెట్టుండి ఇక్కడ అదే ఐడియా చెప్తారా? మేము 7 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, ఎందుకు రాంగ్ వచ్చని అడిగితే ఇది ఒక సజెషన్. మాకు టెక్నికల్ ఎర్రర్ మీరు ఇలా మాట్లాడుతున్నారంటే మేము ఏమవ్వాలా?
టెక్నికల్ ఎర్రర్ ఇది గ్యారంటీగా, ఇది టెక్నికల్ ఎర్రర్.
మీరే చెప్పండి ప్రాబ్లమ్స్. మమ్మల్ని ఇక్కడే చచ్చిపోమని మీరే సజెషన్ ఇస్తే ఇక్కడే చచ్చిపోతాం, ఇదే భవన్ దగ్గర చచ్చిపోతాం. ఇంక పోతే పోయింది ఒక ప్రాణం, ఒక 100 మందికి మంచి జరుగుతుందంటే ఒక ప్రాణం పోవడం వల్ల విలువ లేదు. ఎంతో మంది త్యాగం చేస్తే కదా స్వాతంత్ర దినోత్సవం తీసుకొచ్చారు, ఎంతో మంది త్యాగం చేస్తే కదా మనం ఈ స్టేజ్లో ఉన్నాం. మనం ఫస్ట్ నుంచి ఇక్కడి నుంచి వచ్చాం కదా, మన తల్లిదండ్రులు త్యాగం చేస్తే కదా మనం ఈ పొజిషన్లో ఉన్నాం. మీరు కూడా ఆ పొజిషన్లో ఉన్నారంటే వాళ్ళు చదువుకున్నారు కాబట్టి, మిమ్మల్ని చదివించారు కాబట్టి. కానీ స్టార్టింగ్ నుంచి మీరు ఇదే పొజిషన్లో ఉన్నారేంటి?
గ్యారంటీగా మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, లేకపోతే మేము ఇక్కడే చచ్చిపోతాం.
ఇది టెక్నికల్ ఎర్రర్ రెక్టిఫై చేయాలి, గ్యారంటీగా రెక్టిఫై చేయాలి. టెక్నికల్ ఎర్రర్ ఇది.
Response sheet ఇస్తే ఏం చూపిస్తుందో మాకు అదే చూపిస్తున్నాడు, మాకు అదే చూపిస్తున్నారు.
ఆయన కృష్ణారెడ్డి గారు ఒప్పుకున్నారు, కృష్ణారెడ్డి గారు ఒప్పుకున్నారు ఇది టెక్నికల్ ఎర్రర్ అని. ఆయన మళ్ళీ తడవాయించి వెళ్ళిపోయారు. IT person కూడా, టీసీఎస్ IT person కూడా ఒప్పుకున్నారు.
మేము ఇక్కడైతే సజెషన్ ఏంటంటే మాకు సూసైడ్ అటెంప్ట్ చేసుకోమని సజెషన్. మాకు మేము ఎలాగ ఎవరు ఒప్పుకుంటారు ఈ సజెషన్? మేము వెళ్తాం కోర్టుకి, సుప్రీంకోర్టుకి వెళ్తే అప్పుడు ఎవరు వెళ్తారు అక్కడికి మేము చెప్తాము.
We want justice చెప్పండి.
అది డబ్బు ఉంటే మాత్రం డబ్బు ఎక్కడి
టీసీఎస్ పర్సన్ ఒప్పుకున్నారు.
We want justice, we want justice.
వరకు, న్యాయం వరకు డబ్బు లేదు.
Slogans చెప్పండి.
ఇంకో వీడియోలు చెప్పు.
ఇన్వెస్టిగేషన్ వచ్చేదా మా అక్క అని నన్ను కూడా గ్రూప్లో యాడ్ చేయండి.
నమ్మలేము మీరు ఏది చూసినా నమ్మలేరు సార్.
ఓకే ఓకే, నేనేం చెప్పండి,
ఎందుకంటే దాన్ని ఏదైనా చెప్పండి సార్ పోనీ. సార్ మిమ్మల్ని గౌరవిస్తాను సార్, మీరు వేరే మిమ్మల్ని గౌరవిస్తాను సార్, వేరే కదా
నేను అదే చెప్తున్నాను కదా, నన్ను గౌరవించడం గౌరవిస్తారు, మనుషుల్ని
సార్. ఆ సిస్టమ్ సంబంధించిన క్వశ్చన్ మిమ్మల్ని గౌరవిస్తాను, కానీ సార్ మా వైపు నుంచి కూడా కొంచెం
మీరు వినండి, అదే మీరు వినే పరిస్థితిలో లేనప్పుడు ఏం చేయాలి?
సార్. అంతమంది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు
మేము టెక్నికల్
మాట్లాడుతుంటే
సెకండ్ టు సెకండ్ ఏ సిస్టంలో అయినా సరే, మీరు
అక్కర్లేదు.
ఈ డేటా ఉంది, గ్రీవెన్స్ డేటా ఉంది కదా, ఆ 1.5 lakhs ఈ డేటాను ఆ డేటాతో రన్ చేస్తారు. మళ్ళీ రన్ చేసి మనకి నెంబర్స్ ఇస్తారు.
చేయమను, ఇవ్వమను.
ఇది ఇనీషియల్ నెంబర్స్ ఇచ్చారు, చెప్తాను.
సరే, నేను చెప్పాల్సింది మీకు చెప్పాను.
Sir, it is not about one exam, sir. It is not about one paper, sir. It is about one life, sir. It is the fate of one family, sir. మా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా ఇదైపోతుంది సార్. నేను ఇప్పుడు కూడా రిగ్రెట్ ఫీల్ అవుతుంది, నేను ఎందుకు టీచర్ ఆ టీచింగ్లో తీసుకొచ్చాను, ఇంజనీర్ అయ్యి ఉంటే ఈ పాటికి ఒక 7-8 ఇయర్స్ ఇంజనీర్ అయ్యి ఉండాడు, ఏదైనా ఒక సెట్ అయ్యేవాడు.
Thank you.
ఏంటి సార్, అయిపోయిందా?
సార్ అదేనండి కంక్లూజన్.
IT అతనండి సార్.
సార్? అందరూ కూడా యంత్రాల్లో ఉన్నారు సార్. అందరికీ పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు కూడా ఇలాంటి ఎగ్జామ్ ఒకటి రాస్తారు. అందరికీ ఎదురవుతుందండి పరిస్థితి.
కానీ ఇంకేం మాట్లాడుతున్నారు?
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రిగా శ్రీ నారా లోకేష్ బాబు గారికి తెలియజేయు నా విన్నపం ఏమనగా, అయ్యా, నా పేరు కె రవికుమార్. నా హాల్ టికెట్ నెంబర్ వచ్చి MDSC0154332 sir. Sir, నాకు 2వ తారీఖు ఉదయం ఏలూరులో సిఆర్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉదయం సెక్షన్ నేను పరీక్ష రాశాను సార్. ఆ పరీక్షలో నేను రాసిన ఆన్సర్లో, నాకు వచ్చిన Response sheet లో వచ్చిన ఆన్సర్లో 19 బిట్లు తప్పుగా చూపించబడ్డాయి సార్. అది ఏ విధంగా అంటే, 2 ఆన్సరు నేను పెడితే 3 ఆన్సర్ గాను, 3 ఆన్సర్ పెడితే 4 గాను, 4 ఆన్సర్ పెడితే 3 గాను, ఈ విధంగా నేను పెట్టిన ఆన్సర్లో దాని పైన కానీ దాని కింద కానీ అలాగా జంబులైనవి సార్. సార్, నేను ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి ఈ డిఎస్సి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యాను సార్.
ఈ విధంగా నేను 19 బిట్లు నష్టపోవడం వల్ల నాకు ఉద్యోగం వస్తుందనే ఆశ కూడా పోయింది సార్. సార్, నాకు దయచేసి ఈ విషయమై మీరు న్యాయం చేస్తారని నా విన్నపమును మీకు తెలియజేస్తున్నాను సార్. ధన్యవాదములు సార్.